Tollywood actor icon star Allu Arjun Sukumar కాంబోలో వస్తున్న project Pushpa the rule December ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రమోషన్లతో ఫుల్ బిజీగా ఉంది టీం. ముందుగా అందించిన అప్డేట్ ప్రకారం కిసిక్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ఈ యొక్క పాటలో అల్లు అర్జున్, శ్రీలీల స్టైలిష్ ఊరమా స్టెప్పులతో హోరెత్తించారు. KISSIK Song సినిమాకే హైలైట్గా నిలనుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక శ్రీలీల, అల్లు అర్జున్ స్టైలిష్ కలర్ఫుల్ డ్యాన్స్తో థియేటర్లు దద్దరిల్లిపోవడం గ్యారంటీ అని విజువల్స్ చెప్పకనే చెబుతూ ఉన్నాయి. ఇక చంద్రబోస్ రాసిన ఈ యొక్క పాట శుభల షాని పాడింది. ఇక సీక్వెల్లో ఫహద్ ఫాజిల్, జగపత్ జగద్ జగదీష్ ప్రతాప్ బండారి, జగపతి బాబు, ప్రకాష్ రాజ్, సునీల్, అనసూయ భరద్వాజ్, రాహు రమేష్, ధనుంజయ్, షణ్ముఖ్, అజయ్ ఇతరులు కీలక పాత్ర పోషించారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వైరవ్ శంకర్ అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క మూవీని నిర్మించడం జరుగుతూ ఉంది. ఫస్ట్ పార్ట్కు అదిరిపోయే ఆల్బమ్ అందించిన డిఎస్పి మరోసారి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించడంతో అంచనాలు తారాస్థాయికి పెరిగిపోయాయని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ ఈ ఏడాది డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క KISSIK Song మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క కిసిక్ సాంగ్లో అల్లు అర్జున్, శ్రీలీల వేసిన మూమెంట్స్ కానీ, అలాగే దేవిశ్రీ అందించిన బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఇక గణేష్ ఆచార్య కంపోజ్ చేసిన ఈ యొక్క మూమెంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మొత్తంగా తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి.